ఎవరో ఒకరిని పట్టుకొస్తారు కదా చిన్నప్పన్న ఆయన పట్టుకున్నారు పట్టుకుని ఏప్రిల్ మాసంలో మేలో విచారణకు పిలిచారు జూన్ ఆరో తారీఖు వచ్చాడు ఆయన్ని ఈ సిట్ వారు విచారించారు విచారించి రాసేసుకున్నారు చిన్నప్పన్న ఒక వీడియో రిలీజ్ చేశాడు ఎమ్మటై సుబ్బారెడ్డి పేరు చెప్పన్నారు ధర్మారెడ్డి పేరు చెప్పన్నారు నన్ను బలవంతం చేశారు నన్ను దౌత్యం చేయడానికి ప్రయత్నం చేశారు అని ఒక వీడియో కూడా తక్షణమే రిలీజ్ చేశాడు అంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఈ సిట్ అనేది చంద్రబాబు సిట్ అంటే సిట్ స్టాండ్ అంటే స్టాండ్ పిలవటం సుభారెడ్డి పేరు చెప్పు జోగి రమేష్ పేరు చెప్పు అమ్మటి రాంబాబు పేరు చెప్పు ధర్మారెడ్డి పేరు చెప్పు చేపని కేసులో పెడతాం కొడతాం అవసరం అయితే అనేటువంటి పద్ధతుల్లో వ్యవహరించి ఈ చిన్న పన్ని ఆ రోజుని చెప్పించడానికి ప్రయత్నం చేశారు ఏయో రాంచుకున్నారు సంతకాలు పెట్టుకున్నారు ఆయన మాత్రం వచ్చి బయటికి చెప్పాడు కాముగా ఉన్నారు డైవర్షన్ పాలిటిక్స్ ఇప్పుడైనా ఏదైనా పెద్ద ఇష్యూ ఆంధ్ర రాష్ట్రంలో జరిగిందనుకో గూట్లో నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు బయటికి తీస్తాడు నెయ్యి తీస్తాడు వాళ్ళ అబ్బాయి ఆయన ఇద్దరు కూడా మళ్ళీ ఈ మధ్యని తీశారు చిన్నప్పను పిలుచుకొచ్చారు మళ్ళా అరెస్ట్ అన్నారంటే ఇరవై నాలుగో ముద్ద ఇరవై ఎనిమిదో ముద్ద అరెస్ట్ చేశారు చేసి సుబ్బారెడ్డి గారి మీద బుర్రదల్లే కార్యక్రమం చేస్తున్నారు నెయ్యిలో కల్తీ ఉందని నిరూపించలేకపోయారు లడ్డు ప్రసాదాన్ని ఎక్కడా కూడా టెస్ట్ కు పంపలేదు లడ్డు ప్రసాదంలో కల్తీ కలిసిపోయింది ఈ పాప అంతా జగన్మోహన్ రెడ్డి గారిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది హిందువులారా చూశారా అని హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిని విధంగా దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు గారు ప్రవర్తన చేస్తూ ఉన్నారు చిన్నప్పని ఎవరు అసలు ఇతను ఎస్ సుబ్బారెడ్డి గారి దగ్గర పిఏగా రెండు వేల పద్దెనిమిది వరకు పనిచేశాడు ఆ తర్వాత ఏం చేశాడు ఇతను ఆ తర్వాత వేమిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి దగ్గర కూడా పనిచేశాడు ఆ తర్వాత వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి దగ్గర కూడా పనిచేశాడు ఆ తర్వాత వాళ్ళ పేర్లు ఏం బయటికి రావు వాళ్ళ దగ్గర పనిచేశాడు కదా ఎట్లా సుబ్బారెడ్డి గారి దగ్గర ఏ విధంగా పనిచేశాడో వాళ్ళిద్దరి దగ్గర కూడా అదే విధంగా పనిచేసినా సుబ్బారెడ్డి గారే టార్గెట్ తప్ప వాళ్ళ టార్గెట్గా ఒక పర్చేసింగ్ కమిటీ ఉంటుంది ఆ పర్చేజింగ్ కమిటీ చంద్రబాబు నాయుడు గారి టైంలో అంటే ఇప్పుడు ఈ టైంలో కొలుసు పాతసారి గారు మీ అందరికీ తెలుసు మా పార్టీలో కూడా ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో కూడా ఉన్నారు ఇప్పుడు మంత్రిగా పనిచేస్తున్నారు కొలుసు పార్థసారది గారు దానిలో మెంబర్గా ఉన్నారు అలాగే సౌరభ్ గోర టీటీ సభ్యుడు ఆయన ఉన్నాడు చెన్నైకి చెందిన కృష్ణమూర్తి కూడా ఉన్నారు వీళ్ళందరూ పర్చేసింగ్ కమిటీలు మెంబర్స్ అసలు ఈ మూడు వందల ఇరవై రూపాయలు ఏంటి నాకు అర్థం కాదు స్వచ్ఛమైనవి మూడు వేలు మూడు వందల ఇరవై రూపాయలు కొంటానంటే ఇది కల్తీ అన్నాడు ఈనాడు వాళ్ళు ఏమన్నారంటే కనీసం వెయ్యి రూపాయలు ఉంటుంది పదహారు వందలన్నీ ఉంటుంది పదహారు వందలు వెయ్యి కాకోకుండా కొన్నారా అంటే మూడు వందల ఇరవై రూపాయలు కొన్నారు కదా ఇది కల్తీ అన్నారు రేటు బట్టి కల్తీ చేశారు ఇప్పుడు ఎదుగు కొంటున్నారు కనీసం వెయ్యి రూపాయలు కొంటున్నారా ఈనాడు చెప్పినట్టు లేదు చంద్రబాబు చెప్పినట్టుగా మూడు వేలు కొంటున్నారా లేదు వెయ్యి రూపాయలు లోపే కొంటున్నారు కాబట్టి మూడు వేల ఆరు వందలకు పైకి కొంటున్నారు అనుకో అది వేరే విషయం మూడు వందల ఇరవై రూపాయల పైన కొంటున్నారు మరి ఇది కల్తీకి కాదా అని అడుగుతా ఉన్నా అంత చౌక ఎందుకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మా పార్టీని బురదల్లాలని హిందువులను దూరం చేయాలని ఒక దుర్బుద్ధితో బాబు కొడుకులు ఇద్దరు కూడా ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళకి అంటే నిజంగా నమ్మకం లేదు ఉంటే కలవని కల్తీని కలిసినట్టుగా చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఒక నీచమైన రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారు వారి కుటుంబ సభ్యులు వ్యవహరించడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను